బ్యాక్. ఇక ఆమె జగన్మోహన్ రెడ్డి సైనికురాలు. తనకు ఇచ్చిన పనిని చేసుకుంటూ పోతుంటారు. అయితే ఒక్కసారిగా ఆమె శివాలెత్తారు. టీడీపీ ఎమ్మెల్యేపై నిప్పులు చెరిగారు. పద్ధతి మార్చుకోవాలని సూచించారు. ఆ మహిళా నేత ఎవరు? ఆమె కోపానికి కారణమేంటి? Watch the story. పల్నాడులో తారస్థాయికి పొలిటికల్ వార్. చిలకలూరిపేట లో రాజకీయ రగడ. ఎమ్మెల్యే పత్తిపాటికి రజనీ స్ట్రాంగ్ వార్నింగ్. పద్ధతి మార్చుకోకుంటే తీవ్ర పరిణామాలు. మాజీ మంత్రి విడదల రజని శివాలెత్తారు. టీడీపీ ఎమ్మెల్యేపై నిప్పులు చెరిగారు. అదరం బెదరం అంటూ తీవ్ర స్వరంతో చెప్పారు. మా జోలికి వస్తే తాట తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. పవర్లోకి వచ్చాక వడ్డీతో సహా చెల్లిస్తానంటూ శపథం చేస్తోంది. దీంతో ఒక్కసారిగా చిలకలూరిపేటలో పాలిటిక్స్ హీటెక్కాయి.
నాకేనా కుటుంబం ఉంది, మీకు లేదా కుటుంబం? ఎన్ని రోజులు సాగుద్ది అనుకుంటున్నారు ఇట్లా? ఎన్ని రోజులు నడుస్తుంది అనుకుంటున్నారు ఇట్లా? మీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, ఈరోజు నా కుటుంబాన్ని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు. పుల్లారావు గారు, మీకంటూ ఓ రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మా కుటుంబం జోలికి వస్తున్నారు కదా, మాది పురుషోత్తపట్నం, గుర్తుపెట్టుకోండి, ఊహించుకోండి ఒకసారి.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట లో రాజకీయ రగడ నడుస్తుంది. మాజీ మంత్రి విడదల రజని మహోగ్ర రూపం దాల్చారు. ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావుకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కేసులతో భయపెట్టాలని చూస్తే ఊరుకునేదే లేదన్నారు విడదల రజని. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఎక్కడ దాక్కున్నా లాక్కురావడం ఖాయమన్నారు విడదల రజని.
మీరెక్కడున్నా, ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం, వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే, I'm telling you, note this, for every action there is an equal and opposite reaction, Newton's third law గుర్తుపెట్టుకోండి. For every action of yours there is going to be an equal and opposite reaction from us when day comes, when time comes. మాకంటూ ఒక రోజు వస్తుంది, మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒక రోజు వస్తుంది, వస్తుంది, తేలుస్తాం మీ సంగతి.
పిట్ట బెదిరింపులకు, కట్టుకథలకు భయపడేది లేదన్నారు విడదల రజని. ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు కావాలనే తనపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయించారని ఆమె ఆరోపించారు. కేసు నమోదు చేయమని హైకోర్టు ఆదేశించినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పుకొచ్చారు విడదల రజని.
నా రాజకీయ అనుభవం 7 ఏళ్ళు.
నా 7 ఏళ్ల రాజకీయ అనుభవం ముందు మీ 25 ఏళ్ల రాజకీయం తల దించుకుంది ఈ రోజుతో అనిపిస్తుంది. అక్రమ కేసులు పెడతారా? భయపెట్టాలని చూస్తారా? మీరు నన్ను కానీ, మా కుటుంబ సభ్యుల్ని కానీ, మా నియోజకవర్గ ప్రజల్ని కానీ, అండ్ ఎస్పెషలీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా, కుటుంబ సభ్యులందరినీ కూడా బెదిరించి, భయపడి అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తే ఎవ్వరం భయపడం, ఎవ్వరం భయపడం. మీరు పెట్టిన ప్రతిసారి ఇంకా బలంగా ఎదుర్కొంటాం, ఇంకా బలంగా నిలబడతాం, ముందుకు వెళతాం.
విడదల రజనిపై చిలకలూరిపేట పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. టీడీపీ నేత పిల్లి కోటి పిటిషన్పై హైకోర్టు ఆదేశాల మేరకు కేసు నమోదైంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీకి సంబంధించి సోషల్ మీడియా పోస్టుల విషయంలో రజనీ ఆదేశాల మేరకు తనను వేధించారని పిల్లి కోటి హైకోర్టును ఆశ్రయించారు. విచారించిన న్యాయస్థానం పిటిషన్ను పరిశీలించిన కేసు నమోదు చేసి చర్యలు చేపట్టాలని హైకోర్టు ఎస్పీకి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో చిలకలూరిపేట పోలీసులు విడదల రజనిపై కేసు నమోదు చేశారు. ఎమ్మెల్యే పుల్లారావు, మాజీ మంత్రి విడదల రజని మధ్య వార్ చర్చనీయాంశమైంది. పోరు ముదురుతుండటంతో రాజకీయం ఇంట్రెస్టింగ్ గా మారింది. ఎవరిపై ఎవరు పైచేయి సాధిస్తారో వేచి చూడాలి.